నేను ఒక వీడియో చేశాను, మీరు అందరు చూసుంటారు. మాజీ ప్రధానమంత్రి దేవగౌడ మనవడు ప్రజ్వల్ రేవణ్ణకు నిన్న జీవిత ఖైదు విధించింది కోర్టు. అయితే ఇప్పుడు నేను ఇంకొక వీడియో చూశాను నిన్న, దాన్ని చూసిన తర్వాత ఈ వీడియో చేయాలనిపించింది. ఆ వీడియో ఏంది అంటే, 2024 ఎలక్షన్లలో ఈయనకు వాళ్ళ పార్టీ తరఫున ప్రజ్వల్ రేవణ్ణకు టికెట్, ఎంపీ టికెట్ ఇచ్చారు. దాంట్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అతనికి ప్రచారం చేసిండు.
2024 ఎలక్షన్లో ప్రజ్వల్ రేవణ్ణకు మొన్న జైలు శిక్ష పడింది. అతనికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రచారం చేశారు. అంటే రాజకీయాలు ఎలా ఉన్నాయో చూడండి.
ప్రజ్వల్ రేవణ్ణను జడ్జి దోషిగా ప్రకటించడంతో కోర్టులోనే కుప్పకూలిపోయాడు.
అయితే అప్పటికి ఇంకా కేసు ఫైల్ కాలేదనుకుంటాను. ఇక మరి ఆ కేసు ఫైల్ అయినా కూడా మా ప్రధానమంత్రి దాకా ఆ విషయాలు వెళ్ళాయో లేదో తెలియదు. కానీ ఒక ప్రధానమంత్రి ఒక నేరస్తునితో ఉన్నట్టు ఫోటోలు అయితే నిన్న మార్కెట్లోకి వచ్చినాయి. అయితే ఇక్కడ సమస్య ఏమైతుందంటే, మన దేశంలో మరి రౌడీలు ప్రజానాయకులు అవుతారా, ప్రజానాయకులు అయిన తర్వాత రౌడీజాన్ని ఆశ్రయిస్తారా అనేది పెద్ద క్వశ్చన్ ఇది, పెద్ద ప్రశ్నే ఇది. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకుల వెనకాల చాలామంది తిరుగుతుంటారు, చిన్న చిన్న చోటా మోటా లీడర్లంతా. దాంట్లో వాళ్ళకు కొందరికి వాళ్ళ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్స్ కూడా ఉంటుంటాయి. అది అందరికీ తెలిసి వాళ్ళని వెనకాల తిప్పుకుంటారా, మరి తెలియకనే ఒక కార్యకర్తలాగా వాళ్ళ వెనకాల తిప్పుకుంటారో మనకు తెలియదు. మన దేశంలో ఇది సర్వసాధారణం అయిపోయింది. మనం చూస్తుంటాం కదా, ఒక ఎమ్మెల్యేను ఒక ఎంపీ వస్తే ఆయన చుట్టుపక్కల ఎంతమంది వాళ్ళు నిజంగా నిజమైన కార్యకర్తలా లేకపోతే ఏమన్నా నేర చరిత్ర ఉందా వాళ్ళ వెనకాల అనేది మనకు తెలియదు. వాళ్ళ ప్రవర్తన మాత్రం కొంచెం అసహ్యంగానే ఉంటుంది. ప్రజలను దుబ్బేయడము, బూతులు తిట్టడం ఇలాంటివి చేస్తుంటారు. నేను ప్రాక్టికల్గా చూశాను. అయితే ఇప్పుడు ఈ ప్రజ్వల్ రేవణ్ణకు శిక్ష పడ్డ తర్వాత ఒక ప్రధానమంత్రితో ఇతను ఉండడం అనేది కొంచెం హాట్ టాపిక్గా మారింది. నేషనల్గా కూడా ఇది చాలా హాట్ టాపిక్గా మారింది. అందుకే ఎప్పుడైనా సరే ఒక రాజకీయంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు ఎవరినైనా కలిసినప్పుడు, ఏదైనా చేసినప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ వెరిఫికేషన్ చేసే టీం వాళ్ళకు ఉంటే బాగుంటుందేమో అనేది నా ఆలోచన. ఇది అయితే మన దేశంలో అంత ఈజీ కాదు. ఎందుకంటే నేరస్తులు, పొలిటీషియన్స్ ఇద్దరు కలిసి చట్టాపట్టాలు వేసుకొని తిరిగేటువంటి దేశం మనది. నేరస్తులను కాపాడేది కూడా పొలిటీషియన్సే. పొలిటీషియన్స్కి ఏమన్నా ఎవరినైనా ఏమన్నా చేయించాలంటే కూడా వాళ్ళకు అవసరం వచ్చేది నేరస్తులే. సో ఈ బంధాన్ని ఎవరు తెంచలేరు మన దేశంలో. అది తెంచితే కానీ మన దేశం బాగుపడదు, అది తెగదు. ఇంక అంతే, మన కర్మ అనుకొని దీన్ని వదిలేయాల్సిందే మనం.